బాహుబలి పాత్రకు నటసింహం బాలకృష్ణ, భల్లాలదేవ పాత్రకు జూనియర్ ఎన్టీఆర్, శివగామిగా మాత్రం రమ్యకృష్ణ. ఈ కాంబినేషన్ ని ఒక్కసారి ఊహించుకోండి. అమ్మో, ఇదే నిజంగా జరిగితే థియేటర్స్ దద్దరిల్లిపోతాయి కదూ. ఈ ఆలోచన ఎవరిదనుకుంటున్నారు? బాహుబలి చిత్రంలో భల్లాలదేవగా నటించిన మన రాణాదే. నిజమా అని విస్తుపోవద్దు. ఓ టాక్ షో కోసం ప్రదీప్ సరదాగా అడిగిన ప్రశ్న ఇది. బాహుబలి చిత్రానికి మీరు డైరెక్టర్ అయితే ఆర్టిస్టులను ఎవరు పెడతారని రాణాని అడిగితే దిమ్మ తిరిగే సమాధానం ఇచ్చాడు మన రాణా. బాలయ్య బాహుబలట, జూనియర్ బల్లాల దేవుడట, రాజమాతగా మాత్రం రమ్యకృష్ణేనట. అయ్య బాబోయ్, రాణాలో కూడా ఇంత హ్యూమర్ ఉంటుందనుకోలేదు. ఒకవేళ ఇది నిజంగా జరుగుంటే థియేటర్స్ దగ్గర తిరునాళ్లను తలపించే వాతావరణం ఉంటుంది. బాలయ్య జూనియర్ ఒకరికొకరు తలపడే సన్నివేశాల్ని ఊహించుకోండి ఒక్కసారి. ఈ కాంబినేషన్ ఈ విధంగా కాకపోయినా మరో చిత్రంలోనైనా బాబాయ్ అబ్బాయి ఇద్దరూ కలిసి నటిస్తే నందమూరి అభిమానులకు పండగే మరి. చూద్దాం, త్వరలో ఇలాగే జరుగుతుందని ఆశిద్దాం.